ఈ రోజు DailyLifeAllలో లోభీ చాయ్ వాడు. చివరి వరకు వినండి. ఒక చిన్న గ్రామంలో బస్టాండ్ దగ్గర గిరి అనే వ్యక్తి ఒక చిన్న చాయ్ కట్ట నడిపేవాడు. గిరి టీ రుచి చాలా బాగుండేది. కానీ అతనికి ఆశ మాత్రం ఎక్కువ. చాయ్ రేటును పది నుండి పదిహేను, ఇరవై వరకు పెంచినా కూడా తృప్తి లేకపోయాడు. ఒకరోజు ఒక కంపెనీ మేనేజర్ వచ్చి టీ తాగి రేటు గురించి అడిగాడు. గిరి గర్వంగా మాట్లాడగా మేనేజర్, రేటు పెంచడం కాదు, క్వాలిటీ పెంచాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. కాని గిరి ఆ మాటలు పట్టించుకోకుండా పాలు కూడా కల్తీ చేయడం మొదలుపెట్టాడు. రుచి తగ్గుతుండగా గ్రామస్తులు ఒక్కొక్కరుగా ఆగిపోవడం మొదలైంది. కొంతకాలంలో గిరి కట్ట వద్ద ఎవరూ కనిపించలేదు. అదే బస్టాండ్లో కొత్త చాయ్ కట్ట తెరుచుకుంది. అక్కడ పెద్ద లైన్. గిరి కోపంతో అడిగాడు, ఎవరు నిన్ను నమ్మారు? కొత్త కట్టవాడు నవ్వుతూ, నేను లోబీ కాదన్నా, రుచికమ్ముతున్నా అని అన్నాడు. ఆ మాట గిరి హృదయంలో గుద్దినట్టయింది. రాత్రి తన తప్పు గుర్తించిన గిరి మళ్లీ మంచి పాలు తెచ్చి నిజాయితీగా చాయ్ చేయడం మొదలుపెట్టాడు.